Hi friends, welcome to my channel. ఇవన్నీ meesho నుంచి తీసుకున్నానండి. బ్లౌజులు, బ్లౌజ్ పీసులు, sarees అన్నీ. ఇవి కుట్టిన తర్వాత, బ్లౌజులు కుట్టిన తర్వాత శారీస్కి బ్లౌజులు ఎలా సెట్ చేసుకున్నానో చూపిస్తానండి, చూద్దాము. బ్లౌజ్ అన్నీ నేను కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయినా మగ్గం వర్క్ బ్లౌజ్ అయినా పీసులు తీసుకొని కుట్టుకున్నానండి. ఇవన్నీ పీసులు అన్నీ కుట్టుకున్న తర్వాత నేను ఇట్లా శారీస్ మీద సెట్ చేసుకున్నానండి. ఈ శారీ అయితే నేను బయట కొన్నానండి, మీషోలో ఏమి కొనలేదు. శారీ అయితే చాలా బాగుంటుందండి. ఈ శారీ మీదకి నేను తీసుకున్న బ్లౌజ్ని ఇలా సెట్ చేసుకున్నానండి. కట్టుకున్న కూడా చాలా బాగుంది ఈ శారీ. శారీకి బ్లౌజ్కి గ్రీన్ కలర్ శారీ వచ్చేసి బార్డరు శారీ లోపలంతా ఆరెంజ్ పింక్ ఉందండి. కొంచెం ప్లెయిన్ పార్ట్ ఇచ్చాడండి. పింక్ కలర్ బ్లౌజ్ నేను మగ్గం వర్క్ బ్లౌజ్ ఈ శారీ మీదకి సెట్ చేసుకున్నాను. ఇదండి బ్లౌజు. ఈ బ్లౌజ్ కూడా మీషోలో తీసుకున్నానండి నేను. ఇది వీడియో పీసులు వీడియో చేస్తున్నాను, కుట్టిన తర్వాత కూడా వీడియో చేశానండి. బ్లౌజ్ అయితే చాలా బాగుంటుందండి ఈ బ్లౌజ్ అయితేను. అది అట్లా ఉంది చూడండి. వర్క్ కానీ చాలా బాగుంటుందండి ఈ బ్లౌజ్. మనం ఇట్లాంటి ఏమన్నా ఒక బ్లౌజ్ తీసుకున్న పింక్ శారీస్ మీద సెట్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ఈ శారీ కూడా నేనేం మీషోలో తీసుకోలేదండి, నేను బయటే తీసుకున్నాను. ఈ శారీ క్లాత్ అయితే టిష్యూ అండి. శారీ అయితే చాలా బాగుంటుందండి. సిల్వర్ షేడ్ వస్తా, బ్లూ షేడు సిల్వర్ షేడ్లో ఉందండి శారీ కలర్ కాంబినేషన్. బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ అండి. ఆ శారీకి కొంచెం అంతే ఇచ్చాడండి పళ్ళు లైన్స్. ఈ శారీకి నేను blue colour computer work blouse తీసుకున్నానండి. ఇది ఇట్లా ఇట్లా కూడా కట్టుకోవచ్చు అండి. అంటే ఇది వేరే శారీ మీదకైనా కట్టుకోవచ్చు, ఇట్లా కూడా కట్టుకోవచ్చు అండి. ఈ శారీ మీద కూడా చాలా బాగుందండి కట్టుకుంటేను. ఇది మల్టీ కలర్గా పింక్ శారీస్ మీదకైనా మన గ్రీన్ శారీస్ మీదకైనా అట్లా కూడా సెట్ చేసుకోవచ్చండి. కాకపోతే నా దగ్గర ఈ శారీ ఉందనేసి నేను ఈ శారీ మీద సెట్ చేసి కట్టుకున్నాను. వేరే శారీ చూపిస్తాను. ఈ శారీ కూడా, ఈ శారీ అయితే మీషోలోనే తీసుకున్నానండి నేనైతేను. ఇది ఆలియా భట్ గారు కట్టుకున్నారు కదండి, ఆ శారీ అండి. ఇది కూడా ఛానల్లో వీడియో ఉందండి, మీకు ఎవరికైనా కావాలంటేను ఫుల్ వీడియో ఉందండి. నేనైతే ఆ శారీలో వచ్చిన బ్లౌజ్ కుట్టుకోలేదు. మొత్తం ఫ్లవర్స్ ఇచ్చాడండి, బ్లౌజ్ అంతా ఫ్లవర్స్ ఇచ్చేసరికి నేను కుట్టుకోలేదు అది. ఈ శారీ వచ్చేసి లెనిన్ కాటన్ అండి క్లాత్. ఈ శారీ పైన కూడా నేను బ్లౌజ్ meesho నుంచి తీసుకున్న బ్లౌజ్నే సెట్ చేసుకొని కట్టుకున్నానండి ఇది కూడాను. ఈ శారీ ఈ బ్లౌజ్ అండి.
వైట్కి గ్రీన్కి చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్ అని అట్లా నేను ఇట్లా ట్రై చేశానండి. ఈ బ్లౌజ్ వేరే శారీస్ మీద కూడా వేసుకోవచ్చండి. అంటే అన్ని కలర్స్ ఉన్నాయి కదా, మల్టీ కలర్స్, ఏ శారీస్ మీదకైనా వేసుకోవచ్చండి. చాలా బాగుంది బ్లౌజ్ అయితేను. అసలు స్టాక్ లేదండి బ్లౌజ్లో. చూడండి లుక్ ఎంత బాగా వస్తుందోను. ఈ శారీ వచ్చి ఇదైతే మీషోలోనే తీసుకున్నానండి. ఇది కూడా స్టాక్ లేదండి. ఇది వచ్చేసి వామ్ సిల్క్ క్లాత్ శారీ. ఇది వచ్చేసి పళ్ళు మొత్తం సిల్వరే వస్తుందండి. శారీ పైన మొత్తం సిల్వరే, మనం అడ్డంగా లైన్స్ ఇచ్చాడండి. ఈ శారీ కూడా లైట్ వెయిట్కి చాలా బాగుంటుంది కట్టుకున్నా కూడాను. నాకైతే ఈ శారీ మీద బ్లౌజ్ కుట్టుకోవడానికి కుదరలేదండి నాకు. అది దాని గురించి అనేసి నేను వేరే బ్లౌజ్ వేసుకొని కట్టుకున్నానండి. ఇది కూడా మీషోలోనే తీసుకున్నాను ఈ బ్లౌజ్ కూడాను. రెండు సేమ్ బ్లూ బ్లూ అయినా కానీ కట్టుకున్నా కూడా చాలా బాగుందండి. చాలా లుక్ వచ్చిందండి, గ్రాండ్గా ఉంది బ్లౌజ్ అయితే. అంత వర్క్ వచ్చింది కదా, కంప్లీట్ వర్క్ అండి బ్లౌజు. దీంట్లో బ్లౌజ్ అయితే బ్లూ కలర్ ఇచ్చాడు, లైట్ కలర్ బ్లూ. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.